కాబట్టి అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి పాలు పంచుకొనవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. బ్యాట్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కరుణాకర్ రావు కాదు, రంగినేని నరసింహరావు గారు నాయకత్వంలో, కరుణాకర్ గారు నాయకత్వంలో ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి రాంబాబురావు కాబట్టి భారీ మెజార్టీతోటి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
అదే అభ్యర్థి అదే.
బొల్లారం గ్రామ ప్రజలకు నా కోటి కోటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి మీరంతా. నేను కరుణాకర్రావు, రంగినేని నరసింహారావు ఆధ్వర్యంలో మన టికెట్ కాంగ్రెస్ తరపుకెళ్ళి తెచ్చుకున్న పోరాడి ఇంత మాకు జనరల్ వచ్చింది కాబట్టి ఒక ఎస్సీకో బీసీకో వస్తే మనం పార్టీలో ఉండి ఎన్నోసార్లు గెలిపించినాం, ఎంపీటీసీని గెలిపించినాం, నడి కూడా బొల్లారం గ్రామ సర్పంచ్లు ఇద్దరిని గెలిపించిన. ఇరవై ఏళ్ళ నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా కాబట్టి కష్టపడ్డ కార్యకర్తను కాంగ్రెస్లో. అందుకే మీరు అందరూ దయచేసి మీ బొల్లారం, మన బొల్లారం గ్రామ ప్రజలకు ఎన్నోసార్లు అందరికీ కోటి దండాలు పెడుతున్నా. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. ఎవడు ఎన్ని పైసలు పంచినా ఏ చేసినా వాళ్ళను వాళ్ళకు మాత్రం ఓటేయకండి. ఇదే ఫస్ట్ టైం మేము మాట్లాడటం, ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదు.
గుర్తు గుర్తు
గుర్తు బ్యాటు గుర్తుకే ఓటేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గుర్తును గెలిపించవలసిందిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బొల్లారం గ్రామంలో ఇల్లు ఇల్లు తిరిగేటప్పుడు నేను మొన్న ఒకసారి తిరిగినా ఇప్పుడు ఒకసారి తిరుగుతున్నా, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సార్ దగ్గరికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి సారు రిక్వెస్ట్ చేసుకొని మనకు కొన్ని ఇండ్లు తెచ్చుకొని చాలా ఇండ్లు కట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక పదిహేను ఇండ్లు వస్తున్నాయి, ఇంకో పది ఇండ్లు సార్ని మరీ రిక్వెస్ట్ చేసుకుందాం మన అందరం కలిసి ఆ ఇండ్లు తీసుకొని వచ్చి మన ఊళ్ళో ఒక ఇరవై ముప్పై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే బాధ్యత తీసుకుంటానని గిట్ట మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా.